ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎండలు దంచి కొడుతున్నాయి. ఎండ తీవ్రతకు ప్రజలు బయటకు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు ఉదయం సాయంత్రాలు మాత్రమే తమ పనుల కోసం బయటకు వెళుతున్నారు. మధ్యాహ్న సమయాల్లో రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారుతున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎండ తీవ్రతపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
ఎండ తీవ్రత కూడా ఎక్కువైందని చెప్పుకోవచ్చు. ఉదయం పది గంటల నుండి పూర్తి స్థాయిలో ఉష్ణోగ్రత నలభై శాతం ఉన్నటువంటి నేపథ్యంలో అటు ప్రజలు, స్కూలు పిల్లలు కానీ కాలేజీ విద్యార్థులు కూడా బయటికి రావాలంటే హడలెత్తిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం ఇప్పుడు ప్రస్తుతం మనం కర్నూలు ఏదైతే గుంటూరు నుంచి కర్నూలు వెళ్ళేటువంటి హైవేలో ఉన్నాం. మనం ప్రస్తుతం విజువల్స్ లో స్పష్టంగా చూసుకోవచ్చు. ఉదయం పది గంటల నుంచే కూడా భారీగా ఎండ నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ఒక్కరోజే దాదాపు నలభై శాతం ఉష్ణోగ్రత ఉన్నటువంటి నేపథ్యంలో అటు ఆ పొలాలకు వెళ్ళేటువంటి కూలీలు కానీ అదేవిధంగా రోడ్డుపై ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం ఆ ముప్పై నాలుగు మండలాల్లో అటు రాష్ట్ర ప్రభుత్వం రెడ్ అలర్ట్ చేసింది. దాదాపు రెండు వందల రెండు మండలాల్లో కూడా పూర్తి స్థాయిలో వడగాలులు ఉంటాయంటూ కూడా అయితే ప్రభుత్వం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో కొంతమంది పబ్లిక్ ఉన్నారు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా ఉంది ఎండ? దాదాపు మార్చి కూడా నెల కూడా నెలలోనే ఈ విధంగా ఉంటే ఎండ ఉన్నటువంటి రోజుల్లో ఇంకా ఎలా ఉండబోతుంది?
ప్రస్తుతం స్టార్టింగ్ లోనే ఇంత ఎక్కువగా ఉన్న ఎండలు రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ ఉన్నట్టు సూచనలు కనపడుతున్నాయి. ఇటు ప్రభుత్వం కూడా కొంచెం మంచినీటి చలివేంద్రాలు ఏర్పాటు చేస్తే మంచిది. ఇప్పుడే నేను ఒక ఇరవై కిలోమీటర్ దూరం నుంచి వస్తున్నాను. మధ్యలో ఒక నాలుగు సార్లు ఆగాల్సి వచ్చింది వాటర్ తాగటానికి. ఎండ కూడా విపరీతంగా ఉంది.
అంటే ఎక్కువగా అంటే ఎక్కువగా వృద్ధులు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మీలాంటి యూత్ ఇబ్బంది లేదు కానీ ఖచ్చితంగా వృద్ధులు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. బస్ స్టాండ్కి కానీ ప్రాంతాలకు వచ్చినప్పుడు పల్లెటూరు నుంచి పట్టణాలకు వచ్చినటువంటి అప్పుడు చాలా ఇబ్బందులు గురేటువంటి ప్రభుత్వం ఎలాంటి సహకారాలు, ఎలాంటి చర్యలు చేపడితే బాగుంటుందని చెప్తారు?
ఈ విధంగా చూస్తే ముందు రోజుల్లో నీటి ఎద్దడి కూడా ఎక్కువగా ఉన్నట్టు కనిపెడుతుంది. కావున ప్రభుత్వం చర్య తీసుకొని మంచినీటి చలివేంద్రాలు ప్రజలకు మంచినీరు అందుబాటులో ఉంచితే మంచిదని అనిపిస్తుంది.
అంటే గతంలో కూడా చూసుంటారు, మరి లాస్ట్ ఇయర్లో కూడా ఎండలు చూసుంటారు. ఆ ఇయర్కి ఇయర్కి వ్యత్యాసం అంటే ఏం చెప్తారు?
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు సూచనలు, వాతావరణం సూచన ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాటర్ సమస్య లేకుండా ప్రభుత్వం చూడాలని కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి మొత్తంగా చూసుకుంటే, ఎందుకంటే ఖచ్చితంగా విలేజ్ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున పట్టణాలకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలో అటు ఆ పల్లెటూరు ప్రాంత ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కానీ స్థానిక శాసనసభ్యులు కానీ అక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో చలివేంద్రాలు ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే కేవలం మార్చి నెలలోనే ఈ విధమైన ఎండలు ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో దాదాపు ముప్పై నాలుగు మండలాల్లో తెలుగు రాష్ట్రాల్లో అటు గుంటూరు కాకుండా ఉత్తర ప్రాంతాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆ ఎండలు ఎక్కువగా దాదాపు నలభై శాతం ఎక్కువగా ఎండలు ఆ ఉష్ణోగ్రత ఉన్నటువంటి నేపథ్యంలో అటు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి సారించని చెప్పుకోవచ్చు. ఏదైతే మరి దాదాపు పెద్ద ఎత్తున కూడా అటు ప్రజలు ఆటోల్లో ప్రయాణిస్తారు, ట్రాక్టర్లు కూలీలు కూడా పెద్ద ఎత్తున కూడా మరి ప్రయాణించేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగా కూడా అటు వాతావరణ శాఖ, అటు విపత్తుల అధికారులు కూడా ఇప్పటికే ఒక రెడ్ అలర్ట్ చేశారు. దాదాపు ముప్పై నాలుగు మండలాలకు సంబంధించినటువంటి మండలాల్లో కూడా భారీ సంఖ్యలో కూడా అటు ఎండలు ఉండేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఏదైతే మరి ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ తహసీల్దార్ కార్యాలయాలకు కూడా మరి ఏదైతే సమాచారం అందించినటువంటి నేపథ్యంలో అటు పూర్తి స్థాయిలో ఆ ఎండ ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా అటు ప్రభుత్వ యంత్రాంగం కూడా రెడ్ అలర్ట్ చేసింది. అదేవిధంగా విద్యాశాఖ అధికారులు కూడా అటు స్థానిక పిహెచ్సిలకు కానీ అదేవిధంగా ఏరియా హాస్పిటల్స్ కూడా వృద్ధుల పైన కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రజలకు కొంత అవగాహన కల్పించాలి. ఎందుకంటే మార్చి నెలలోనే ఈ విధమైన ఎండలు ఉన్నటువంటి నేపథ్యంలో మరి మే నెలకు వచ్చే వరకే భారీ సంఖ్యతో భారీ సంఖ్యలో కూడా ఉష్ణోగ్రత పెరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అటు ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు విద్యాశాఖ, అదేవిధంగా అటు రెవెన్యూ శాఖ సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ యంత్రాంగాన్ని కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఏది ఏమైనా ఎక్కడికక్కడ గ్రామాలకి పట్టణాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వమే సలివేంద్రాలు ఏర్పాటు చేయగలిగితే కనుక ఖచ్చితంగా కొంత తీవ్రత తగ్గించేటువంటి అవకాశం ఉంది. ఆ దిశగా కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ స్థానిక ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా వృద్ధుల పైన అటు స్థానికంగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ, అదేవిధంగా విద్యాశాఖ అధికారులు, అదేవిధంగా వైద్య శాఖ అధికారులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ ఏరియా హాస్పిటల్స్, పిహెచ్సిలకు సంబంధించినటువంటి డాక్టర్స్ కూడా కొంత ఎలక్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా తెలుగు రాష్ట్రాల్లో నేడు ఉష్ణోగ్రత తీవ్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో అటు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రజల్ని అలర్ట్ చేసినటువంటి పరిస్థితి, అటు ఆ వృద్ధుల పైన కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఏదైతే మరి అటు ప్రభుత్వ హాస్పిటల్స్ అవగాహన కల్పించే విధంగా కూడా ముందుకు తేలాలంటే పరిస్థితి కనపడుతుంది. ఏదైతే గుంటూరు జిల్లా వ్యాప్తంగా అటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉష్ణోగ్రత ఎండల తీవ్రతపై తాజా పరిస్థితి. What studio.